నమస్తే. కథాసుధ కార్యక్రమానికి అందరికీ స్వాగతం పలుకుతున్నది ప్రొఫెసర్ దుగ్గిరాల రాజకిశోర్, విశాఖపట్నం. ఒకసారి స్వర్గాధిపతి అయినటువంటి ఇంద్రుడు ఆకాశ మార్గంలో వెళ్తుండగా కిందన భూమి మీద ఒక పేద రైతు పొలం దున్నుతూ కనిపించాడు. ఇంద్రుడు ఆలోచించాడు, నేను ఈ ప్రాంతంలో కురవమని వరుణదేవుణ్ణి ఆదేశించలేదు కదా, మరి వర్షం పడనప్పుడు ఈ రైతు ఎందుకు పొలం దున్నుతున్నాడు, అనవసరమైన శ్రమ కదా అని సందేహం కలిగి మారువేషంలో కిందకి దిగి రైతు వద్దకు వెళ్ళాడు. వెళ్ళి, వర్షం కురిసే సూచనలే కనపడినప్పుడు నువ్వెందుకయ్యా పొలం దున్నుతావు, అనవసరమైన శ్రమ, మహా అయితే నీ ఒళ్ళు చెమట్ల కక్కడం తప్పితే వేరే ఫలితం ఏముంటుంది అని అడిగితే రైతు అన్నాడు, ఏమో నాకెందుకో ఇవాళ వర్షం కురుస్తుంది, లేకపోతే 1-2 రోజుల్లో వర్షం పడుతుంది అనిపించింది. ఆ సమయానికి సిద్ధంగా ఉండడం కోసం నేలని దున్ని సరిచేసుకుంటున్నాను అంటే ఇంద్రుడు చెప్పాడు, ఇక దున్నద్దు, అనవసరంగా శ్రమ పడకు, వర్షం రాదంటే రాదు అని వెళ్ళిపోయాడు. కానీ రైతు అదేం పట్టించుకోకుండా తన మానాన తను భూమిని దున్నడం మొదలుపెట్టాడు, కొనసాగించాడు. ఇంద్రుడికి చాలా కోపం వచ్చింది. వరుణుణ్ణి పిలిచాడు. ఎట్టి పరిస్థితుల్లో కూడా అదిగో రైతు పొలం దున్నుతున్నాడు చూసేవా, అక్కడా చుట్టుపక్కల వర్షం పడ్డానికి వీల్లేదు అని ఆదేశించాడు. ఇంద్రాజ్ఞ అలాగే అన్నాడు వరుణుడు. కానీ చెప్పాడు, నేను మబ్బుల్లో ఉంటాను కదా, మరి చల్లని గాలి వీస్తే మాత్రం నేనేం చేయలేను, ఆ చల్లదనానికి కరిగిపోతాను, వర్షంగా కురుస్తాను అన్నాడు. వెంటనే దేవేంద్రుడు వాయుదేవుణ్ణి పిలిచాడు. నువ్వు చల్లగాలిగా వీస్తే మాత్రం బాగుండదు, కాబట్టి ఆ ప్రాంతంలో చల్లగాలి వీచడానికి మాత్రం వీల్లేదు అన్నాడు.
అందుకు సమాధానంగా పవనుడు, మీ ఆజ్ఞ, మీరు మాకు ప్రభువు, తప్పకుండా పాటిస్తాను. కానీ అక్కడ కప్పలు అరిస్తే మాత్రం నేనేం చేయలేను. కప్పలు అరిచేయి అంటే నేను చల్లగా వీచాల్సిందే కదా అన్నాడు. వెంటనే ఇంద్రుడు కప్పల నాయకుణ్ణి పిలిచాడు. పిలిచి ఆ ప్రాంతంలో కప్పలేవి అరవకుండా నువ్వు ఆదేశించు, నువ్వు కప్పల నాయకుడివి కదా, రాజువు కదా. ఈరోజు రాబోయే 2-3 రోజులు మీ కప్పలేవి అరవడానికి వీల్లేదు అన్నాడు. అంటే కప్పల నాయకుడు, దేవేంద్ర, మీరే చెప్పాక ఇంక తిరిగేముంది, మేము అరవం. కానీ రాత్రిపూట మిణుగుడు పురుగులుంటాయే, అవి మిణుగు మిణుగుమని కనిపిస్తే తప్పకుండా మేము మా నియంత్రణ కోల్పోయి బెక బెక బెకమని అరుస్తాం అన్నాడు. ఇంద్రుడు వెంటనే మిణుగుడు పురుగులను పిలిచి, ఈ రాత్రి మీరు అసలు బయటికి రావడానికి వీల్లేదు, వచ్చారంటే మీ మిణుగు మిణుగుమనే కాంతి కల్పిస్తుంది, కాబట్టి మీరెవ్వరూ బయటికి రాకండి అని ఆదేశించాడు ఇంద్రుడు మిణుగుడు పురుగుల్ని. మిణుగుడు పురుగులు, అలాగే రాజా, మేము బయటికి రాము అని చెప్పేయి. అమ్మయ్యా, మిణుగుడు పురుగులు బయటికి రావు కాబట్టి వాటి మిణుకు మిణుకుమనే కాంతి కనబడదు, కాబట్టి కప్పలు అరవ్వు, కాబట్టి గాలి చల్లగా వీచదు, కాబట్టి వర్షమే కురవదు, కాబట్టి ఆ రైతు పంట పండించలేడు, ఆ రైతు పని అయిపోయింది. లేకపోతే నా మాటే కాదంటాడా, నా కోపం నెరవేరుతోందిలే అని ఇంద్రుడు సంతోషించాడు. తీరా చేస్తే ఆ రాత్రి భోరుమని వర్షం కురిసింది, కుండపోతగా వర్షం కురిసింది. రైతు పడిన శ్రమకి ఫలితమా అన్నట్లు తాను దున్నిన భూమిని చల్లబరుస్తూ మెత్తపరుస్తూ పంట పండించడానికి అనువుగా తయారు చేసేసింది వర్షపు నీరు. ఇది ఇంద్రుడికి అవమానము. వెంటనే వరుణదేవుణ్ణి పిలిచాడు. నేను నిన్ను ఆదేశించాను కదా, నువ్వెందుకు వర్షంగా కురిసేవు అంటే, చెప్పాను కదా దేవేంద్ర, చల్లని గాలి వీస్తే నేనేం చేయలేను అని.
వెంటనే కోపంతో ఇంద్రుడు వాయుదేవుణ్ణి పిలిచాడు. నువ్వెందుకు చల్లగా వీచేవు అక్కడ అంటే, కప్పలు బెకబెకమని అరిస్తే ఇక నేను చల్లగా వీచక తప్పదు కదా, ఇది ప్రకృతి ధర్మం కదా అన్నాడు. వెంటనే కప్పల నాయకుణ్ణి పిలిచాడు, అడిగాడు, చెప్పాను కదా మహారాజా, మిణుగు మిణుగుమంటూ మిణుగుడు పురుగులు వస్తే మేము సంతోషం పెట్టలేక బెకబెకమని అరుస్తాం కదా అని. వెంటనే ఇంద్రుడు మినుగుడు పురుగులను పిలిచాడు. మీరెందుకు బయటకు వచ్చారు, రాత్రిపూట రావద్దని అన్నాను కదా అంటే, మేమెక్కడ బయటకు వచ్చాం మహారాజా, మీ ఆదేశానికి కట్టుబడి మేము లోపలే ఉన్నాం కదా అని. ఇంద్రుడికి ఏం చేయాలో పాలుపోలేదు. మిణుగుడు పురుగులు రానే రాలేదే, మరి కప్పలు వీటిని చూసి మిణుగుడు పురుగులు అనుకుని బెకబెకమన్నాయి అని ఆలోచిస్తూ ఉండగా అటుపక్క సంచరిస్తున్నటువంటి నారద మహాముని పిలిచి మొత్తం సంగతంతా చెప్పి ఇలా జరిగింది అంటే, అప్పుడు నారదుడు ఒక్కసారి ఆలోచించి జరిగింది జ్ఞాపకం తెచ్చుకున్నాడు. ఇంద్ర, ఆ పగలంతా పనిచేసుకుంటూ ఉన్నటువంటి రైతు ఆ రాత్రిపూట అయ్యేసరికి కూడా తన పని పూర్తి కాకపోతే అర్ధరాత్రైనా మర్నాడైనా ఏ క్షణంలో అయినా వర్షం కురిస్తే మరి కాస్త భూమి సిద్ధం కాకపోతే బాగుండదు కదా అని తన భార్య పిల్లలతో కలిసి పొలమంతా దీపాలు వెలిగించుకుని ఆ దీపపు కాంతిలో పొలాన్ని దున్నేరు. తను, తన భార్య, పిల్లలు కూడా. ఆ దీపాల వెలుగును చూసి అవే మిణుగుడు పురుగులు అనుకుని కప్పలు బెకబెకమన్నాయి. వాటి బెకబెక విని గాలి చల్లగా వీచింది. ఆ చల్లదనం స్పర్శతో మేఘాల్లో ఉన్నటువంటి వరుణుడు కుండపోతగా వర్షమై కురిసేడు. ఆ వర్షపు నీరే ఆ రైతు యొక్క శ్రమకి ఫలితంగా భూమిని చల్లబరిచేయి, మెత్తబరిచేయి అనేసరికి ఇంద్రుడు ఒక్కసారి ఆశ్చర్యపోయాడు. మనసులో అనుకున్నాడు, తన కష్టాన్ని నమ్ముకున్నవాణ్ణి, రాత్రి పగలు తేడా లేకుండా నిరంతరం శ్రమించేవాణ్ణి, నిరంతరం శ్రమించేవాణ్ణి, దేవగణమే కాదు, దేవతలు కూడా ఏమీ చేయలేరు, అతని శ్రమని అడ్డుకోలేరు. నిజమైన శ్రమే మనకి చక్కటి ఫలితాన్ని ఇచ్చేటటువంటి దైవము అని మనసులో దేవేంద్రుడు అనుకున్నాడు. కాబట్టి శ్రమ ఏవ జయతే కష్టే ఫలి, కృషితో నాస్తి దుర్భిక్షం అని మన పెద్దవాళ్ళు ఊరికినే చెప్పలేదు.